CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. రాహుల్, సోనియా గాంధీల పై పెట్టిన అక్రమ కేసులు ఉపశమహరించుకోండి. డీసీసీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్. బీజేపీ ప్రభుత్వం ఏకపక్ష క్రూరత్వ చర్యల్లో భాగంగా ఒక ప్రణాళిక ప్రకారం నేషనల్ హెరాల్డ్ ఆస్తులను జప్తు చేయడం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ముఖ్య నాయకులపై ఛార్జిషీట్లు చేయడం మానుకోవాలని చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ డిమాండ్ చేశారు. బుధవారం చిత్తూరు కలెక్టరేట్ ముందు జరిగిన నిరసన కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ దేశంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతూ ఉండడాన్ని చూసి ఓర్వలేక ఇలాంటి చర్యలకు బీజేపీ పాల్పడుతోందని ఆయన ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ దిగ్గజాలను ప్రోత్సహిస్తోందని, పేద ప్రజలంటే చులకన అని పోటుగారి భాస్కర్ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జీడీ నెల్లూరు నియోజకవర్గం కోఆర్డినేటర్ రమేష్ బాబు, చంద్రగిరి నియోజకవర్గం కోఆర్డినేటర్ ఐరాల లోకేష్ రెడ్డి, జిల్లా మైనార్టీ అధ్యక్షులు అక్బర్, ఏపీసీసీ మాజీ కార్యదర్శి ఏపీ పరదేశి, ఏపీసీసీ మాజీ అధికార ప్రతినిధి ఎం గోవర్ధన్ రెడ్డి, డీసీసీ మాజీ ఉపాధ్యక్షుడు డి కన్నన్, వెదురుకుప్పం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కందుకూరి ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి పిలుపు మేరకు బీజేపీ ప్రభుత్వం నేషనల్ హెరాల్డ్ పత్రిక యాజమాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకులపైన అక్రమంగా ఛార్జిషీట్లు తయారు చేయడం, వారిని ఒక విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరింపునకు గురి చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలనే ఉద్దేశంతో ఇలాంటి అక్రమ కేసులను బనాయించడం జరుగుతూ ఉంది. వీటికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలను చేపట్టడంలో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో కూడా మీ ముందుకు కలెక్టర్ కార్యాలయం ముందు రావడం జరుగుతూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగ విలువలకు తూట్లు పొడుస్తూ వారు అనుసరిస్తున్నటువంటి నిరంకుశ పాలన ఇందుకు నిదర్శనమని కూడా మేము భావిస్తా ఉన్నాం.
ఈ బీజేపీ ప్రభుత్వానికి కొమ్ము కాచేటువంటి ఆదానీ, అంబానీ ఇలాంటి కార్పొరేట్ సంస్థల యాజమానులకు మన ప్రజా ధనాన్ని అయితేనేమి, ప్రజా ఆస్తులను అన్నింటినీ కూడా కట్టబెట్టే విధంగా అందులో భాగంగానే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తా ఉంది. వీటన్నిటికి కూడా ఎదుర్కోవాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వానికి సరైన జవాబు చెప్పగలదనేసి ఈ ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఈ నిరసన కార్యక్రమాలను దేశవ్యాప్తంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ అక్రమ కేసులను వెంటనే ఉపసంహరించుకోకపోతే దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా అనేక ప్రజా వ్యతిరేక ఈ కార్యక్రమాలని, ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ మేమందరూ కూడా ముందుకు వెళ్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.